మోదీ మెడలు వంచి రైతులు నల్ల చట్టాలు రద్దు చేయించారని నిజామాబాద్, ఆర్మూర్ రైతులు అదే బాటలో నడవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆర్మూర్లో నిర్వహించిన రోడ్ షోలో భాజపా, భారాసలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు కవిత ఇచ్చిన హామీలను మరిచారని గుర్తు చేశారు. పసుపు బోర్డు తెస్తానని చెప్పిన ధర్మపురి అరవింద్ కూడా మోసం చేశారన్నారు. జీవన్ రెడ్డిని గెలిపిస్తే ఆర్మూర్ను అభివృద్ది పదంలో ముందుంచుతానని వ్యాఖ్యానించారు.
2014లో 100 రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది. ఆ ఎన్నికల్లో 100 రోజులు కాదు కదా, 10 ఏళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పంపించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళని నమ్మించి మోసం చేసినందుకు, ఈ నిజామాబాద్ ప్రాంత రైతులను నట్టేట ముంచినందుకు అందరూ ఏకతాటిపైకి వచ్చి దాదాపుగా 2019లో 100 మంది నామినేషన్ లేచి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగంతోని పెట్టుకుంటే మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా బండకేసి కొడతామని ఆర్మూరు ఈ ప్రాంత రైతులు నిరూపించారు. అదేవిధంగా 2019లో ఒక గుండాయన మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు. 5 రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంపీగా గెలిచిన 5 దినాలలో నిజామాబాద్ పసుపు రైతాంగానికి నిజామాబాద్కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసి ఇవ్వడమే కాదు, రాజ్నాథ్ సింగ్ నాడు ఈడికి పిలిపించి మీకు అందరికి మాట ఇప్పించిండు. రామ్ మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాట ఇచ్చిండ్రు. మీరు అనుకున్నాడు మావాడే మా బిడ్డనే పసుపు బోర్డు ఇప్పిస్తా అంటున్నాడు కదా, పసుపు రైతాంగాన్ని ఆదుకుంటా అంటున్నాడు కదా, అందుకే కవితను బండకేసి కొట్టి ఈ గుండును పార్లమెంటుకు మీరు పంపించిండ్రు. నేను ఇవాళ మా ఆర్మూరు యువకుల్ని నేను అడుగుతున్నా, 5 ఏండ్లు అయిపోయింది, మోడీ ప్రధానమంత్రి అయి 10 ఏండ్లు అయిపోయింది, మళ్ళా ప్రధానమంత్రి గారు వచ్చి ఇప్పుడు మళ్ళా గుండును గెలిపించండి, నేను మీకు పసుపు బోర్డు ఇస్తా అంటున్నాడు. నేను అడుగుతున్నా, ఇదే ఒకవేళ గుజరాత్లో మాట ఇచ్చుంటే, ఇదే ఒకవేళ ఉత్తరప్రదేశ్లో మాట ఇచ్చుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇట్లనే వాయిదాలు వేసుకుంటా 10 సంవత్సరాలు వాయిదా పెడుతుండేనా? ఇవాళ మన ప్రాంతమన్నా మన రైతులన్నా లెక్కలేని తనం వల్లనే ఎన్నిసార్లైనా వీళ్ళను వంచొచ్చు, మోసం చెయ్యొచ్చు, ఎప్పటికైనా వీళ్ళని నమ్మించి గొంతు కొయ్యొచ్చు అని ఇవాళ నరేంద్ర మోడీ గారు, ధర్మపురి అరవింద్ గారు అనుకుంటున్నారు.